Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రపంచవ్యాప్తంగా న్యూ ఇయర్ సంబరాలు మొదలయ్యాయి. హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ చెప్పుకుంటూ ప్రపంచ సంబరాలలో మునిగి తేలుతుండగా నంద్యాలలో మాత్రం దారుణ ఘటన వెలుగు చూసింది. కొత్త కొత్త ఆశలతో జీవితాన్ని కొనసాగించాలనుకున్నటువంటి ఆ కుటుంబం పూర్తిగా కూడా కనుమరుగైపోయింది. నంద్యాల జిల్లా తుడుముల దిన్నె గ్రామంలో చీకటి అలుముకుంది నిన్న జరిగినటువంటి ఘటనతోటి. అక్కడ పూర్తిగా గుండెలు పగిలే ఆర్తనాదాలు మొదలయ్యాయి. ఒక తండ్రి తన రక్తాన్ని పంచుకు పుట్టినటువంటి ముగ్గురు బిడ్డలకి గోరు ముద్దలు తినిపించవలసినటువంటి ఆ చేతులతోనే విషం కలిపి పాలు తాగించాడు. ప్రపంచం పండగ చేసుకుంటున్న వేళ ఆ ఇల్లు శ్మశానంగా మారిపోయినటువంటి పరిస్థితి అక్కడున్న వారందరినీ కూడా తీవ్ర ఆవేదనకు గురిచేస్తోంది. నాన్నంటే నమ్మకం, నాన్న అంటే భరోసా. ఆ ముగ్గురు పిల్లలు నాన్న పాలు ఇస్తుంటే అమృతం అనుకుని తాగి ఉంటారు. చేత్తోటి ఆ గ్లాసులో ఇచ్చేటువంటి పాలను చూసి మా కడుపు నింపే ప్రయత్నం చేస్తున్నాడు నాన్న అని సంబరపడి ఉంటారు. కానీ నాన్న వారికి ఇచ్చినటువంటి పాలల్లో విషముందని ఏమాత్రం వారు కనిపెట్టలేకపోయారు. ఆ పాలల్లో మృత్యువు దాగుందని ఆ పసి ప్రాణాలకి ఏమాత్రం తెలుసు? తుడుముల దిన్నెలో జరిగింది ఈ దారుణ ఘటన. ఇప్పుడు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టిస్తుంది. ఆర్థిక ఇబ్బందులో లేదా మరేదైనా కారణమో తెలియదు కానీ ఆ తండ్రి తీసుకున్న ఈ నిర్ణయం అక్కడ నాలుగు ప్రాణాలను బలి తీసుకుంది. ముగ్గురు పిల్లలకు విషమిచ్చి చంపి ఆ తర్వాత ఆ తండ్రి కూడా బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఆ తండ్రిని చూసి జాలిపడాలో లేక పసిపిల్లను చంపినందుకు కోపగించుకోవాలో కూడా తెలియని పరిస్థితి అక్కడ ఏర్పడింది. ప్రపంచం మొత్తం కొత్త సంవత్సరం అనే సంబరంలో మునిగి తేలుతున్న వేళ ఆ పిల్లలకి మాత్రం ఇదే చివరి సంవత్సరంగా మారింది. వాళ్ళు వేసుకున్న కొత్త బట్టలు, వాళ్ళ కళ్ళల్లో ఉన్న ఆశలు అన్నీ ఆ పాల గ్లాసులో కరిగిపోయాయి. ఎవరు ఊహించలేదు కన్న తండ్రి ఇంత దారుణమైనటువంటి పరిస్థితికి వెళ్తాడని చెప్పేసి. కన్న బిడ్డలను కూడా చంపేసి ఆ తర్వాత తను కూడా బలవన్మరణానికి పాల్పడ్డటువంటి ఘటన పక్కన ఉన్నటువంటి స్థానికులందరినీ కూడా ఒక్కసారిగా భయాందోళనతో పాటు తీవ్రమైనటువంటి ఆవేదనకు గురి చేసింది. అర్ధరాత్రి వేళ అందరూ 31st night పూర్తి చేసుకొని న్యూ ఇయర్లోకి అడుగు పెడుతూ కొత్త సంవత్సర సంబరాలలో మునిగి అందరూ విషెస్ చేసుకుంటున్న పరిణామం మిగతా ఇళ్లల్లో కనిపిస్తే ఆ ఇంట్లో మాత్రం చీకటి అలుముకుంది. ఆ ఇంట్లో మాత్రం నిశ్శబ్దం అలుముకుంది. ఆ ఇంట్లో పసిపిల్లల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఆ తండ్రి కూడా బలవన్మరణానికి పాల్పడి ఆ ఇంటిని ఒక శ్మశానంగా మార్చేటువంటి పరిణామానికి దారితీశాడు. ఈ ఘటన ఒక్కసారిగా అక్కడ వారందరిని కూడా భయాందోళనకు గురి చేసింది. వెంటనే పోలీసులు ఉదయం అక్కడికి చేరుకున్నారు. ఎందుకు ఆ తండ్రి ఇంత కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు? ఎందుకు ఆ పసి పిల్లలను చంపాల్సిన పరిస్థితి ఏర్పడింది? ఏ కారణం చేత ఇంత దారుణమైనటువంటి పనికి ఒడిగట్టాడు? ఆ పిల్లలను చంపిన తర్వాత తను కూడా బలవన్మరణానికి పాల్పడడానికి గల కారణాలేంటి? ఏం జరిగింది ఈ యొక్క ప్రాణాలు పోవడం వెనక అనేటువంటి పూర్తి వివరాలను కూడా ఇప్పుడు అన్వేషిస్తున్నారు. చుట్టుపక్కల వారిని అందరినీ కూడా వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. ఇంట్లో ఏం జరిగింది, ఎంతకాలంగా వీరుంటున్నారు, ఎవరితోనైనా గొడవలు ఉన్నాయా, ఎలాంటి ఇబ్బందులు వీరికి ఉన్నాయి, పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు పోలీసులు. ఏదేమైనా కూడా ఈరోజు బయటకు వచ్చినటువంటి దారుణ ఘటన నంద్యాల వ్యాప్తంగానే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా తీవ్రని విషాదాన్ని నింపింది. కొత్త సంవత్సరం మొదటి రోజే ఇంత దారుణమైనటువంటి ఒక వార్తను వినాల్సి వస్తున్నందుకు మనకు కూడా బాధ కలిగించేటువంటి అంశంగా మారింది. పూర్తిగా ఆ ముగ్గురు పిల్లల యొక్క జీవితాలను అంతమొందించినటువంటి ఆ తండ్రి తన జీవితాన్ని కూడా తుదుముట్టించుకున్నటువంటి ఘటన సంచలనంగా మారింది.
ఈరోజు మాకు 9 గంటలకు ఇప్పుడు సమాచారం వచ్చింది. వేములపాటి సురేంద్ర అనే అతను ఇంట్లో ఫ్యాన్కు ఉరేసుకొని చనిపోయినాడని చెప్పేసి సమాచారం రాగానే నేను, మా సిబ్బంది, మా ఆళ్ళగడ్డ రూరల్ సిఐ గారు రమణ గారు అందరం కూడా వచ్చి సీన్కి వచ్చాము. ఇక్కడ చూస్తే అతను ఆల్రెడీ సురేంద్ర అని చెప్పేసి అతను చనిపోయి ఉన్నాడు. ఆ బాడీని కూడా వాళ్ళ అమ్మ తమ్ముడు వాళ్ళు దించిపెట్టారు. చూస్తే పక్కన ముగ్గురు పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు. పెద్ద అమ్మాయి పేరు కావ్య, 7 ఇయర్స్, రెండో అమ్మాయి ధ్యానేశ్వరి 4 ఇయర్స్, మూడో బాబు గగన్ 2 ఇయర్స్. ముగ్గురు కూడా చనిపోయి ఉన్నారు. వాళ్ళ తండ్రి సురేంద్ర మాత్రం ఫ్యాన్కి ఉరేసుకుని చనిపోయినాడు. కానీ ముగ్గురు చిన్నపిల్లల మరణానికి ఇంకా కారణం తెలియదు. ఇది ఇంతకుముందే పోయిన ఆగస్టు నెలలో వాళ్ళ భార్య సురేంద్ర భార్య మహేశ్వరి కూడా, ఆమె కూడా సేమ్ ఫ్యాన్ ఉరేసుకుని చనిపోయింది. ఈ కుటుంబ కలహాలతో చనిపోయినారని చెప్పేసి ఊళ్ళో వాళ్ళు అంటున్నారు. తదుపరి మేము కేసు దర్యాప్తులో మిగిలిన వివరాలను తెలియజేస్తాం.